ఈరోజు గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మనోజ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మతో ఉద్యోగం పోయింది అన్న విషయం చెప్పగానే ప్రభావతి అయితే ఆందోళన పడిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలిరా మనము, ఇంటి మీద అప్పు తీసాము, ఆ విషయం ఎవ్వరికి తెలీదు. ఎటు నీ జీతం వస్తుంది, పైగా చీటీ పాడి అప్పు తీర్చేసి ఇంటిని తీసుకోవచ్చని నేను ఆశపడితే ఇప్పుడు వచ్చి ఉద్యోగం పోయిందని చెప్తావేంట్రా? ఈ విషయం బాలుగాడు గాని తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఇప్పుడు ఏం చెయ్యాలరా నేను దేవుడా? సరే నన్ను మీ షోరూమ్ దగ్గరకు తీసుకెళ్ళు, ఆ మేనేజర్ని కాళ్ళ వేళ్ళ పడి వేడుకొని ఉద్యోగం ఇమ్మని అడుగుతానని చెప్పడంతో, లేదమ్మా ఇప్పుడు గాన షోరూమ్కు వెళ్తే కారు కింద నిమ్మకాయల్ని తొక్కిచ్చినట్టు తొక్కిచ్చేస్తాడని చెప్పడంతో ఇక ప్రభావతి చేసేదేమీ లేక, సరే ఈ విషయం ఇంట్లో ఎవ్వరికి చెప్పొద్దు, నీ భార్యకి కూడా చెప్పొద్దు. నీ భార్యని డబ్బులు అడిగితే గాజులు ఇస్తాను దండిస్తాను అంటాదే గాని పుట్టింటి నుంచి ఏమీ తీసుకురాదు. వాళ్ళ గురించిన విషయాలు మనకేవీ సరిగా తెలియదు, సరేలే అని చెప్తూ ఉంటుంది. అంతలో రోహిణి వచ్చి, మనోజ్ అప్పుడే వచ్చేసావేంటి అని రోహిణి అడుగుతూ ఉంటే ప్రభావతి ఏదో ఒకటి చెప్పి అంతటితో టాపిక్ ని డైవర్ట్ చేసేస్తుంది. మనోజ్ వాళ్ళ నాన్న ఇంటికి వచ్చి ప్రభావతిని అరుస్తూ ఉంటాడు. భోజనం తయారు చేసావా? బాలు ఆకలికి ఆగలేడని తెలుసు కదా, వాడు వచ్చే టైం అయింది, భోజనం రెడీ చేసావా అని అడుగుతూ ఉంటాడు. అంతలో అతనే బాలుకి ఫోన్ చేసి ఎక్కడున్నావురా అని అడిగితే, నేనిప్పుడే భోంచేశాను నాన్న అని చెప్పడంతో, భోంచేసేసావా, ఎక్కడ తిన్నావురా అని అడుగుతాడు. మీనా దగ్గరకు వచ్చాను అని చెప్తూ ఉంటే అంతలోపల, ఏంటి మీ అత్తగారింటికి వెళ్ళావా అని వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటే వంట రూమ్లో ఉన్న ప్రభావతి పరిగెత్తుకుంటా వచ్చి, ఏంటేంటేంటి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళాడా, అసలు ఎలా వెళ్తాడు వాడు, ఆషాఢం అని తెలీదా అని ఏదేదో అంటూ ఉంటుంది. నేను రాత్రికి కూడా రాను నాన్న అని చెప్పి బాలు ఫోన్ కట్ చేస్తాడు. మీనా వాళ్ళమ్మ మీనాతో అంటూ ఉంటుంది, అల్లుడు గారిని తొందరగా పంపించేయమ్మా, ఇంతగా దీంట్లో ముఖం దాచిపెట్టుకుని మాట్లాడడం కష్టంగా ఉంది అని చెప్తూ ఉంటుంది. మీనా వాళ్ళ చెల్లెలు తమ్ముడు అయితే వాళ్ళ అమ్మని నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావమ్మా, బావగారికి తెలిస్తే బాధపడతారు అని చెప్తూ ఉంటారు. బాలుకి ఫోన్ రావడంతో ఇక బాలు అక్కడి నుంచి వెళ్ళాలనుకుంటాడు. తర్వాత మీనా కాఫీ పెడతానంటే కూడా వద్దులే టైం అవుతుందని అతను బయలుదేరుతూ ఉంటే మీనా ఇంటి చుట్టే ఇద్దరు రౌడీలు తిరుగుతా ఉండడం గమనించి ఇక ఆ రోజు డ్యూటీకి మానేసి నేను ఇక్కడే ఉంటానని మీనాతో చెప్తాడు. తర్వాత సరే మీ ఇష్టం ఉండండి అని మీనా చెప్తుంది. తర్వాత మీనా వాళ్ళ ఇంటికి తెలిసిన వాళ్ళు రావడంతో బాలుతో వాళ్ళందరూ మాట్లాడుతూ కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. భోజన సమయం అయ్యేటప్పటికి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో బాలు భోంచేసి మీనాని చాపెత్తుకుని మేడ మీదకి రమ్మంటాడు. తర్వాత మేడ మీద వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే గజ కారులో వస్తాడు.
బాలు వెళ్ళిపోయాడు, మీనా మాత్రం చాపెత్తుకుని మేడ మీదకి వెళ్ళింది అని రౌడీలు చెప్పడంతో ఇక బాలు వెళ్ళిపోయాడు కదా, ఆ మీనాని ఏదో ఒకటి చెయ్యాలని గజాగాడు టైం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మీనా బాలు కాసేపు కబుర్లు చెప్పుకున్న తర్వాత మీనా కిందకి వెళ్లి పడుకుంటుంది. మీనా ఒక్కతే పైన పడుకొని ఉంది అని గజ అనుకొని మీనాని ఏదో చేయడానికి నేరుగా మేడ మీదకి వెళ్తాడు. బెడ్షీట్ తీసి చూస్తే బాలు ఉండడం చూసి కంగు తింటాడు. ప్రభావతి మీనా వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి, అసలు బుద్ధుందా మీకు? ఆషాఢ మాసం అని తెలిసి కూడా బాలుని అక్కడికి ఎందుకు రంపించుకున్నారు? ఆ మాత్రం తెలీదా? అల్లుడు అత్త ఒక దగ్గర ఉండకూడదని తెలీదా అని తిడుతూ ఉంటుంది. అంతలో మీనా అక్కడికి వచ్చి ఫోన్ తీసుకుని, చూడండి అత్తయ్య, మేము ఆయన్ని ఇక్కడికి రమ్మని పిలవలేదు, వచ్చింది ఆయనే కదా, ఆయనకే ఫోన్ చేసి అడగండి అని ఫోన్ కట్ చేస్తుంది.